అన్న నమస్తే అమ్మా.
నమస్తే అబ్బా.
నా మీ పేరునా?
సి జయప్ప, రెడ్లపల్లి విలేజ్, కానీ రాళ్ళపూడి మేము ఫారం పెట్టుకున్నాము.
మా ఇది ఊరు ఇది శాంతిపురం మండలము, కుప్పం నియోజకవర్గం.
అవునవునండి,
అన్న మీరు వచ్చి మన బారామతి కంపెనీకి సంబంధించింది షీప్ అండ్ గోట్ ఫీడ్ ఉంది కదా, ఈ ఫీడ్ చాలా రోజుల నుంచి వాడుతా ఉన్నారు,
అవును. టూ ఇయర్స్ ఇంకా వాడుతా ఉన్నాం అబ్బా మేము.
టూ ఇయర్స్ నుంచి.
అవును,
ఈ దీనివల్ల మీకు ఏమైనా బెనిఫిట్స్ ఉందానా?
బెనిఫిట్ ఉందండి. అది వాడే విధానాన్ని బట్టి బెనిఫిట్ వస్తుంది. పిల్ల గ్రోత్ను బట్టి ఫీడ్ వాడాలి. ఒక యాభై గ్రాములు ఇంచుమించు పది కేజీల పిల్ల అయితే వంద గ్రాములు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక యాభై గ్రాములు వేసేస్తే ఒక పదహైదు నిమిషాలు ఉంటే చాలు, తినేస్తాయి.
ఓకే, తినేస్తాయి.
పిల్ల గ్రోత్ను బట్టి ఎన్ని కేజీల పిల్లలకు మనం ఎంత వేయాలని, పది కేజీల పిల్లు ఉంటే నూరు గ్రాములు వేయాలి, ఇరవై కేజీల పిల్లు ఉంటే రెండు వందల గ్రాములు వేయాలి, ముప్పై కేజీల పిల్లు ఉంటే మూడు వందల గ్రాములు వేయాలి.
ఓకే ఓకే ఓకే
ఆ విధంగా వేసుకుంటా పోతా ఉంటే గ్రోత్ బాగా వస్తుంది, రిజల్ట్ బాగుంది. ఈ పెద్ద పిల్ల నలభై కేజీల పిల్లకు నూరు గ్రాములు వేసి రోజుకు నూరు గ్రాములు వేసి రిజల్ట్ రాలేదంటే రాదు.
రాదు. ఇప్పుడు మీరు బారామతి ఫీడ్కి సంబంధించిన ఈ గొర్రెల ఫీడ్ మాత్రమే వాడతారా, వేరే ఏదన్నా?
దీనికి ముందు దీనికి ముందు గొర్రెల ఫీడ్, బారామతి సంబంధించిన ఫీడ్ కాకుండా వేరే కంపెనీ ఫీడ్ కూడా వాడినాము. దాంట్లో ఏం రిజల్ట్ రాలేదు. దాని గుర్తుకు మొక్కజొన్నను అది వేసి కలిపి కూడా వాడినాం, ఏం పెద్దగా రిజల్ట్ రాదు.
అంటే ఈ ఫీడ్ కాకముందు వేరే కంపెనీ వాడితే?
వేరే వాడినాం ఫస్ట్ స్టార్టింగ్లో టూ ఇయర్స్ బ్యాక్ వాడినాం, అవేమి రాలే.
ఓకే
ఇప్పుడు మ్యాక్సిమం మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బారామతి ఫీడే వాడుతున్నాం, రిజల్ట్ బాగానే ఉంది మాకు.
ఓకే. సో ఈ రిజల్ట్ బాగున్నది. ఇప్పుడు మీరు ఇంతకుముందు వేరే కంపెనీ వాడినారు కదా, ఆ కంపెనీకి ఈ కంపెనీకి రిజల్ట్ పరంగా అంటే ఏమేమి మీరు డిఫరెన్స్ కనుక్కున్నారు దీంట్లో, దానికి దీనికి?
అవును, అదైతే ఆరు సిక్స్ మంత్ బ్యాచ్ ఇది అది ఆ ఫీడ్ వేసింది నేను.
ఓకే,
సిక్స్ మంత్ కంతా కూడా మనకు గ్రోత్ రావడం రాలేదు, వెయిట్ రాలేదు.
వెయిట్ అనేది రాలేదు. ఓకే,
అదే బారామతి ఫీడ్కు వస్తే వన్ మంత్కు ఫైవ్ కేజీస్ వెయిట్ వస్తుంది.
కరెక్ట్. దానికి ఎంత మెజర్మెంట్ ఫీడ్ చేయాలన్నా అంత వేస్తే one month five K G body weight అనేది పెరుగుతుంది.
వేస్తే వేస్తే five kgs వస్తుంది.
సరే సరే,
దానికి దీనికి వ్యత్యాసం అది. అదైతే మూడు కేజీలు వస్తుంది, మూడు కేజీలు, రెండు కేజీలు, నాలుగు కేజీలు కూడా వస్తుంది.
ఓకే.
ఇది మన బారామతి అయితే కరెక్ట్గా మనకు ఐదు కేజీలు వస్తుంది.
సో నెలకి అవి వచ్చి మూడు కేజీలు వస్తూ ఉండేది, బారామతి ఫీడ్ వాడితే ఐదు కేజీలు వస్తుంది.
అది ఇది ఇది ఐదు కేజీలు వస్తుంది.
అంటే నెలకి వాటికి వీటికి పోలిస్తే రెండు కేజీలు బాడీ వెయిట్ బారామతి ఫీడ్లో ఎక్కువ వస్తూ ఉంది.
అవును అవును, అది కరెక్టే.
సో ఈ ఫీడ్ వాడటం వల్ల ఏదైనా అనిమల్ హెల్త్ అంటే వీటి హెల్త్ ఆరోగ్యాలు ఏమైనా తేడా ఉందా? బాగానే బాగానే ఉండే.
ఏం లేదు, బాగా కరెక్ట్ క్వాంటిటీ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది.
ఎలాంటి
ఫీడ్
ఎన్ని పూటలు వేస్తారు ఫీడ్ మీరు వీటికి? ఒక పూటేనా?
నేను ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ప్రతి పిల్లకు తెల్లారి సాయంత్రం వేస్తేనే గ్రోత్ వచ్చేది, ఈవినింగ్ ఒకసారి వేయాలి.
మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. మీరు ఏదైతే పది కేజీలకు వంద గ్రాములు అన్నారు కదా, అది మార్నింగ్ ఈవినింగ్ కలిపి వంద గ్రాములా, లేదంటే మార్నింగ్ యాభై గ్రాములు ఈవినింగ్ యాభై గ్రాములు?
అవును, మా మార్నింగ్ ఈవినింగ్ కలిపి పది కేజీల పిల్లకు వంద గ్రాములు వేయాలి.
అంటే మార్నింగ్ మార్నింగ్ యాభై గ్రాములు, ఈవినింగ్ యాభై గ్రాములు.
మ్యాక్సిమం వంద నుంచి వంద నుంచి బారామతి ఫీడ్లో టోటల్ అన్నీ ఉంటాయి.
సరేనా. ఆ,
తవుడు, పెసులు, బెల్లము, ఈ మొక్కజొన్న, పెసలు పొట్టు ఏదేదో ఉంటుంది.
ఆ, ఆ, ఆ.
అన్ని విటమిన్లు కలుస్తుంది కాబట్టి గ్రోత్ బాగా వస్తుంది.
ఫీడ్ అంటేనే సంపూర్ణ సమతుల్యత ఆహార పదార్థం అని ఒక ఇది ఉంటుంది.
అవును అవునవును అవును.
సో ఆ విధంగా బాగానే ఉంది అంటారు.
గ్యానిక్ పిండే పెడితే రాదు, మొక్కజొన్న వేస్తే రాదు.
ఆ, ఆ,
మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న వేస్తే బాగా తింటాయి, అన్నిటికన్నా మొక్కజొన్న బాగా తింటాయి, రాదు గ్రోత్ రాదు.
ఆ, ఆ. గ్రోత్ వెయిట్ రాదు. ఓకే.
బాగా వస్తుంది, ఆ ఐదు కేజీలు రాదు, ఐదు కేజీలు రాదు, ఐదు కేజీలు రాదు.
ఆ, ఆ. వెయిట్ అనేది వస్తుంది కానీ ఐదు కేజీలు రాదు.
పిల్ల బాగుంటుంది, ఐదు కేజీలు గ్రోత్ రాదు పర్ మంత్కు.
ఆ, ఆ. ఓకే. ఆ, ఆ,
ఇది వేస్తే దీంతో పాటు కావాలంటే గ్యానిక్ పిండి లేదా ఏమన్నా కలిపి వేసుకుంటే కూడా బాగుంటాయి.
ఆ. కానీ గ్యానిక్ పిండి ఉన్నా లేకపోయినా దీన్ని మాత్రం కంటిన్యూ వాడుతుంటారు.
ఇది దీన్ని మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటాం, కంటిన్యూ.
ఆ,
గ్యానిక్ పిండి లేదు ఈ రోజు లేదనుకో, లేకపోయినా పర్వాలేదు, ఇది మాత్రం కంటిన్యూగా ఉండాలి.
ఆ. ఎన్ని నెలలు ఈ ఫీడ్ ఏదైతే మార్కెట్ రేట్ కన్నా ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎక్కువే ఉంటుంది మనది.
పోట్లాడుకుంటాయి.
మీకు అది ఖర్చు అనిపించలేదా?
అవును కరెక్ట్, బాగా ఉంది. మెయింటెనెన్స్ చేస్తే కంపల్సరీ ఫీడ్లో గ్రోత్ ఉంది కాబట్టి, గ్రోత్ వస్తుంది కాబట్టినే తీస్తూ ఉంటాము, లేకుంటే మేము ఎందుకు తీస్తాము?
ఆ. సో
గొర్రెలకు మేకలకు చాలా బాగా పనిచేస్తుంది. వాడే విధానాన్ని బట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరికి యూస్ అయ్యే ఫీడ్ ఇది.
ఆ. ఓకే.
నేను ఆల్రెడీ కుప్పంలో ఒక అతనికి చెప్పినాను, బలమందు కొట్ట అతనికి ఒక అతనికి చెప్పినాను,
ఆ. ఓకే.
ఎక్కడ ఫార్మ్స్ పెట్టుకోవాలో వాళ్ళకందరికీ కూడా చెప్పినాను. నాకైతే టూ ఇయర్స్ ఇంకా రిజల్ట్ దీంతోనే వస్తాను.
ఓకే. ఓకే.
సూపర్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఆ. ఆ.
పది రూపాయలు యాభై రూపాయలు ఇచ్చు తక్కువ, అది మార్కెట్ని బట్టి ఉంటుంది.
ఆ. మార్కెట్ బట్టి ఉంటుంది. Thank you నా.
ఓకే, నమస్కారం.
Thank you. ఓకే.